గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనం మాట్లాడుకునేది ఆంధ్రప్రదేశ్లో మద్యం విపరీతంగా సేల్ అవుతుంది. ఎందుకంటే పర్మిటెడ్ రూమ్లు ఉన్నా సరే విపరీతంగా బయట తాగుతున్నారు రోడ్ల మీద. పర్టికులర్గా మెయిన్ మెయిన్ సెంటర్లు అంటే కొన్ని జంక్షన్స్లో ఒక వైన్ షాప్ ఉందంటే దాని పక్కన పర్మిట్ రూమ్ ఉంటే దాంట్లో సరిపోక దాని ఎదురుగుండా ఉన్న ఖాళీ ప్రదేశాలు, అలాగే దాని ఎదురుగుండా ఉన్న బస్ స్టాండ్స్, దాని ఎదురుగుండా ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్లో, అంటే ఒక వైన్ షాప్ దగ్గర బస్ స్టాండ్ ఉందంటే ఇంకో వైన్ షాప్ దగ్గర గవర్నమెంట్ హాస్పిటల్ ఏదో ఉంటుంది. ఇలా ఈ ఏరియాలో కూడా విపరీతంగా తాగుతున్నారు. అలాంటి పోలీసులు పట్టించుకుంటున్నారంటే అసలు పట్టించుకోవట్లేదు. వాళ్ళని భయపెట్టి డబ్బులు లాగడం తప్ప అంతకు మించి ఏమీ చేయట్లేదు. ఎందుకంటే దీంట్లో చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే బస్ స్టాప్ అంటే బస్ స్టాండ్లో ఎక్కే వాళ్ళు ఉంటారు, అలాగే బయట నుంచి వెళ్ళే వారు కూడా ఉంటారు. ఆ సిచ్యువేషన్లో బయట నుంచి వెళ్ళే వాళ్ళు బ్యాక్ సైడ్ బస్ స్టాండ్లో ఖాళీ స్థలాలు ఉంటే ఆ ఖాళీ స్థలాల్లో మద్యం తాగుతున్నారు చీకట్లో, నైట్ తొమ్మిదిన్నర ఎనిమిది ఆ టైంలో. అలాగే అభినవ్ రెడ్డి గారు తిరుపతిలో మొన్న రీసెంట్గా చూసాం, ఆయన డైరెక్ట్ పట్టుకున్నారు, తెల్లవారుజామున ఐదు గంటలకి అమ్ముతున్నారు. అలాగే ఎంఆర్పీ రేట్ల మీద ఎక్కువ అమ్ముతున్నారు. బెల్ట్ షాపులో అయితే విపరీతంగా, అక్కడ అయితే క్వార్టర్ బాటిల్ మినిమం నూట అరవై ఉంటే అక్కడ రెండు వందలు నూట తొంభై అలా తీసుకుంటున్నారు బెల్ట్ షాపుల్లో. ఏంటంటే ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు బూమ్ బూమ్ అని, ఇంకా వైట్ అండ్ బ్లూ అని ఇలాంటి మందు అమ్మామని అన్నారు. అలాగే మరి కేరళ మాల్ట్, అలాగే షార్ట్ విస్కీ, టీడీపీ గవర్నమెంట్లో బెంగళూరు విస్కీ, అలాగే రాయల్ మార్ట్, ఓల్డ్ క్లర్స్, అలాగే న్యూ ఫ్రెండ్స్ అన్న కంపెనీలు కొత్తగా తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎలా చీపు నాణ్యత లేని మద్యం దొరికింది, ఇప్పుడు కూడా సేమ్ అట్లానే దొరుకుతుంది. ఇదన్నీ కూడా తొంభై తొమ్మిది రూపాయలు. అలాగే gold admiral blue, old admiral ఒక ఓల్డ్ మ్యాన్ ఉంటాడు ఆ బాటిల్ మీద, అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నూట నలభైకి అమ్మితే వీళ్ళు నూట నలభైకి అమ్ముతున్నారు. ఆయన ఏమో నూట ముప్పైకి అమ్మారు జగన్మోహన్ రెడ్డి గారు, ఈయనేమో వీళ్ళేమో నూట ముప్పై రూపాయలకి అమ్ముతున్నారు. అలాగే వైట్ హాల్ జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభైకి అమ్మితే వీళ్ళు నూట అరవైకి అమ్ముతున్నారు. అలాగే కింగ్స్వెల్ నూట యాభైకి అమ్మితే నూట అరవైకి అమ్ముతున్నారు. ఆఫీస్ చాయిస్ నూట యాభైకి అమ్మితే నూట అరవైకి, మాపెస్ మూడు వందల పదికి వాళ్ళు పది రూపాయలు తగ్గించారు టీడీపీ వాళ్ళు. అలాగే మ్యాన్సన్ హౌస్ కానీ ఇవన్నీ కూడా చాలా వరకు రేట్స్ సేమ్ ఉన్నాయి. పది రూపాయలు, ఐదు రూపాయలు, ఇరవై రూపాయలు తేడా ఉన్నాయి కానీ సేమ్ రేట్ని అమ్ముతున్నారు. అలాగే క్వాలిటీ మద్యం అంటే జగన్మోహన్ రెడ్డి గారు రాయల్ ఛాలెంజ్ అమ్మలేదంట, అలాగే ఎంసీ మెక్డోనల్ అమ్మలేదంట, ఇంపీరియల్ బ్లూ అమ్మలేదంట, వీళ్ళు అయితే ఆ మూడు కూడా అమ్ముతున్నారు. అంటే ఇక్కడ బ్రాండ్స్ ఇలాగా కేరళ మార్ట్ ఇలాంటి కొత్త కొత్త బ్రాండ్స్ టీడీపీ గవర్నమెంట్లో వచ్చినాయి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో కూడా ఉన్నాయి. అంటే బూమ్ బూమ్ అని, వైట్ అండ్ బ్లూ అని ఇలాంటివి అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నాయి. కానీ విచ్చలవిడి మాత్రం మద్యం మాత్రం విపరీతంగా అమ్ముతున్నారు. కింగ్ ఫిషర్ కానీ ఇంకోటి కానీ అన్ని రకాలు దొరుకుతున్నాయి. కానీ రేత్రి పగలు మాత్రం అమ్ముతున్నారు.